తానులో ముక్కలాగా ఉండాలని భారతదేశంలో ఎక్కడా అనుకోవట్లేదు. అది
అవును. హ్మ్.
ఏదో ఫస్ట్ are సెకండ్లో ఉండాలనుకుంటుంది.
అంతే.
ఇప్పటిదాకా దేశంలో అన్ని చోట్ల సాధిస్తూ వచ్చింది.
హ్మ్.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ ఈ మూడు చోట్లే వర్కౌట్ కావట్లే.
హ్మ్.
మిగతా అన్ని రాష్ట్రాల్లో సాధ్యమైంది.
హ్మ్.
తమిళనాడు, ఈ నాలుగు రాష్ట్రాల్లో.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఈ నాలుగు రాష్ట్రాలు కేంద్రంలో ఒక్కసారి బలపడితే, అది మొన్న ఇబ్బంది కాబట్టి ఆగింది.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ బలపడిందా ఇక అసలు తిరుగులేదు.
ఇంకెవరిని లెక్క చేయకు.
ఇక అది ప్లాను ఇట్లా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు వింది. అది ఆలోచించదు, నువ్వేరా బయటికి అంటది, మనం చూసుకుందాం అంటది.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా పైన బలహీనపడింది అనుకోండి బీజేపీ, అసలు వీళ్ళకి ఇక్కడ కూటమి ఈ సీనే ఉండదుగా.
హ్మ్. అవును. అవును.
అప్పుడు ఇక్కడ రకరకాల గందరగోళాలు నడుస్తాయి.
హ్మ్. కానీ ఆయన మాటల వెనక రెండు అనుమానాలు సార్, రెండు డౌట్స్. ఒకటి ఏంటి అంటే, మేము మా మధ్య ఎన్నున్నా కింద మీద పడ్డా ఏం జరిగినా మేము సర్దుకుపోతాం అని కలిసే ఉంటామని చెప్పడం జన సైనికులకి ఆయన ఇస్తున్న సంకేతం ఏంటి? రెండోది, ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ పదవుల విషయం కానీ, లేదంటే నామినేటెడ్ పదవుల విషయంలో కానీ ఇంకా చాలా ఉన్నాయి భవిష్యత్తులో పంపకాలు. వాటిలో జుట్టు తీసుకెళ్లి ఇచ్చేసినట్ట టీడీపీకి, మీరు ఎలా చేసినా నేనైతే కలిసి ఉంటాను, చిన్న చిన్న గొడవలు ఉన్నా మనం పడదాం అని చెప్పి ఆయన ఓపెన్ అయిపోయారు. అది జుట్టు ఇచ్చేసినట్టు కాదా టీడీపీకి?
అట్లెందుకు అనుకోవాలి? ఇప్పుడు నేను ఎప్పుడో చెప్పా, పవన్ కళ్యాణ్ తనకి jagan.